Hi friends, happy Sankranti to all of you from Kitta dot Ganesh channel. మా ఛానల్ చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేస్తుండండి, సంక్రాంతి సంబరాలు చేసుకోండి. బాయ్.
ఏమేద్దామని చేస్తాను. అబ్బా.
ముందు ఒక అవుట్లైన్ గీసుకొని తర్వాత దానిలో కలర్ ఫిల్ చేసి మళ్ళీ అవుట్లైన్ దాని మీద వేయాలి. అప్పుడు కానీ నీట్గా రాదు. సో ముగ్గు వేయడం అనేది అంత ఈజీ ఆర్ట్ కాదు. ముందు చుక్కలు పెట్టాలి, గీతలు గీయాలి, అవుట్లైన్ వేయాలి, దాంట్లో కలర్ నింపాలి. ఆ తర్వాత మళ్ళీ ముగ్గుతో అవుట్లైన్ వేయాలి. అవుట్లైన్ వేయకపోతే కనపడదు కదా నీట్గా. నీట్గా కనపడాలంటే మళ్ళీ ముగ్గు అవుట్లైన్ వేయాలి. ఇంకో బాక్స్ ఫిల్లింగ్ చూడండి. ఇప్పుడు ఒక జల్లెడ పట్టుకోవాలి. టీ జడలు, టీ వడికట్టు ఉంటుంది కదా, దాంట్లో వేస్తే ఈజీగా తొందరగా ఫిల్అప్ అవుతుంది. లేకపోతే మనం డైరెక్ట్గా వేయాలంటే it will take lot of time. ఇలా ముందు వేసేసుకొని తర్వాత మళ్ళీ కవర్ చేసుకోవాలి. వేసుకొని కవర్ చేసి మళ్ళీ దాని మీద అవుటర్ వేయాలి. ఇప్పుడు ఆ కలర్ చుట్టూ ఒక అవుటర్ లైన్ వేస్తే ఆ ముగ్గులో మనం కలర్ వేసినట్టు కనిపిస్తుంది నీట్గా.
ముగ్గు రెడీ. సంక్రాంతి పండగ స్టార్ట్ అయింది. బాగుందా ముగ్గు? అందరూ ఒక లైక్ కొట్టండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, చూస్తూనే ఉండండి కిట్ట డాట్ గణేష్. సో సంక్రాంతి అంటే కైట్లు కూడా ఉండాలి కదా, కైట్లు కూడా వేసారు. ముగ్గు అయిపోయింది. ఇప్పుడు ఒక స్టెప్ కింద దిగి రోడ్డు మీదకి వెళ్ళారు. అక్కడ ముగ్గేస్తారు. మా రోడ్డు చాలా ట్రాఫిక్ రోడ్ అండి, చాలా బయలేను, కానీ అందరూ ఈ రోడ్డు మీద నుంచే వెళ్తారు. చాలా ఇష్టం ఈ రోడ్ అంటే. కాబట్టి రోడ్డు మీద వేస్తే పది నిమిషాలు కూడా ఉండదు. అయినా ఆడుకో తాపత్రయం వేసుకోరండి. సంక్రాంతి అంటే వేసుకోవాలి కదా, ముగ్గులు వేసుకోవాలి కదా, వేసుకోలేండి. కైట్స్ కైట్స్ పక్కన చెరుకు గడ, పూలు, మళ్ళీ ఇక్కడ కూడా చెరుకు గడ, ఇటు పక్క కూడా పూలు డిజైన్. మా ఇంటి సంక్రాంతి ముగ్గులు చూసారా? చూడండి మా ఇంటి సంక్రాంతి ముగ్గులు ఇంకా ఫినిష్ అవ్వలేదు, ఇంకా నడుస్తూ ఉంది, ఇంకా నడుస్తూ ఉంది. అదో తృప్తి సంక్రాంతి రోజు ఇంటి బయట వాకిట్లో ముగ్గులు వేసుకుంటే అదో తృప్తి ఆడవాళ్ళకి. ఎంతో సాధించామనేది కాదు, సంక్రాంతి రోజు ముగ్గులు వేసామా లేదా, ఎప్పుడు వచ్చామని కాదు బ్రదర్, బుల్లెట్ దిగిందా అన్నాడు కదా మహేష్ బాబు. అలా మనం ఏం చేసామనేది కాదు, సంక్రాంతి ముగ్గులు వేయడం ఇంపార్టెంట్ ఆడవాళ్ళకి. అందరూ ప్రతి ఇంట్లో వాళ్ళ వాకిట్లో మంచి మంచి ముగ్గులు వేసుకొని ఇలా ఫోటోలు తీసుకొని ఇలా ఛానల్ ఉంటే ఛానల్లో పెట్టి జనాలు చూపించి అదొక ఆనందం, అదొక తృప్తి, అదొక సంతోషం. That is another happiness. ఒక కైట్కి రంగులు వేసేసి ఈనాటి ఈ కార్యక్రమాన్ని క్లైమాక్స్ తీసుకొస్తాం అనుకుంటున్నారు శ్రీదేవి గారు. చూద్దాం. నీలి నీలి ఆకాశం కాబట్టి నీలి నీలి రంగేసి నీలి కైట్ చేసేస్తా ఉన్నారు Sridevi. The sky will be light blue, ఇది కొంచెం డార్క్ బ్లూ, నేవీ బ్లూ ఉంది. కలర్ఫుల్ ముగ్గులు, కలర్ఫుల్ ముగ్గులు, కలర్ఫుల్ ముగ్గులు, కలర్ఫుల్ ముగ్గులు.